నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మద్దిపాడు మండలం దొడ్డవరప్పాడు వద్ద హైవే సిటీలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. నోబుల్ టీచర్స్ అసోసియేషన్ సభ్యులు తమ కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. మహిళలకు ముగ్గుల పోటీలు, musical chairs, lemon and spoon, పురుషులకు స్లో సైకిల్, ఇతర ఆసక్తికరమైన ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. రిటైర్డ్ టీచర్లను నోబుల్ టీచర్స్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండూరు శ్రీనివాసరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొనిగల హైమారావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొత్తగొర్ల వెంకట్రావు, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు నడిపినేని వెంకట్రావు, జిల్లా అధ్యక్షుడు అల్లా రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి మేడ రామలింగయ్య, నాగేశ్వరరావు, యలమందారావు, మహేంద్ర, పీబీకే మరియరాజు, వెంకటేశ్వరరాజు తదితరులు పాల్గొన్నారు.
గుమ్మాడి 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 చామంతి పూల గుమ్మాడి, గుమ్మాడి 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 బంతి పూల గుమ్మాడి. ముగ్గులతో ముంగిళ్ళు మురిసిపోయే హరిదాసుల హరినామం మారు మ్రోగే. ముగ్గులతో ముంగిళ్ళు మురిసిపోయే హరిదాసుల హరినామం మారు మ్రోగే. గంగిరెద్దులు వయ్యారి నడకలు నేర్చే, పచ్చని పంటలు పల్లెలకు శోభలనిచ్చే, పచ్చని పంటలు శోభలనిచ్చే. భోగి మంటలు భోగి పళ్ళు బొమ్మల కొలువులు గాలిపటాలు వీధి వీధిన వాడవాడలా వింత శోభల సంక్రాంతి. భోగి మంటలు భోగి పళ్ళు బొమ్మల కొలువులు గాలిపటాలు వీధి వీధిన వాడవాడలా వింత శోభల సంక్రాంతి. సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి. పొద్దు పొడిచే సూర్యుడు కనుల విందుగా మురిసిపడే గొబ్బెమ్మలు బంతి పూలతో వెచ్చగా వేసిరి అందరూ భోగి మంటలు, పల్లె పదాలను పాడే పడుచు కన్నెలు. గుమ్మాడి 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 చామంతి పూల గుమ్మాడి, గుమ్మాడి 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 బంతి పూల గుమ్మాడి. చెంగు చెంగున గంతులేసే లేగ దూడలు, మావి కొమ్మల కూసేను మత్త మావి కొమ్మల కోసేను మత్త కోయిలలు. భోగి మంటలు భోగి పళ్ళు బొమ్మల కొలువులు గాలిపటాలు వీధి వీధిన వాడవాడలా వింత శోభల సంక్రాంతి. భోగి మంటలు భోగి పళ్ళు బొమ్మల కొలువులు గాలిపటాలు వీధి వీధిన వాడవాడలా వింత శోభల సంక్రాంతి. సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి. భోగి పులగాలు బాగు పరమాణం ధనుర్మాస వ్రతం విష్ణు సహస్రనామం మూడు బసవన్నలు భాగ్యములను ఇచ్చే ఆకాశాన గాలిపటం రంగులు నింపే. గుమ్మడి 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 చామంతి పూల గుమ్మడి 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 బంతి పూల గుమ్మడి. కోటి వేల్పులందరినీ దయ చూడాలి, కోటి లాభాలతో జగమూతలతో గాలి, కోటి లాభాలతో జగమూతులతో గాలి. భోగి మంటలు భోగి పళ్ళు బొమ్మల కొలువులు గాలిపటాలు వీధి వీధిన వాడవాడలా వింత శోభల సంక్రాంతి. భోగి మంటలు భోగి పళ్ళు బొమ్మల కొలువులు గాలిపటాలు వీధి వీధిన వాడవాడలా వింత శోభల సంక్రాంతి. సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి సంక్రాంతి హరిలో రంగ హరి హరి.
రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి. నేల తల్లి ముగ్గులతో కట్టుకుంది కావిడి, పచ్చి పాల మీగడల్లె స్వచ్ఛమైన సందడి. డుమ్ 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 బసవన్నల గెంతులాట గారడి, భోగి మంట చుట్టు చుట్టి చేసెనంట సవ్వడి. పిప్పి డుమ్ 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 మోగింది సన్నాయి, కొక్కొక్కో కొక్కర కోడి పుంజుల బడాయి. రేగి పండ్లు భోగి పండ్ల రూపమెత్తాయి, సంక్రాంతి వేడుకలంటే ఆడాలి పాడాలి చూడాలి. రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి.
భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి.
Please come on to the dais. Tirumuru Shetty Sesharao గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు ప్రకాశం జిల్లా కందుకూరు ప్రాంతానికి చిరపరిచయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పొందిన వారికి గౌరవంగా నోబెల్ టీచర్ మాదాల ఇంటి మనిషి పేరులో మాల్యాద్రి రెండు కలిపితే షార్ట్ కట్ లో మామా మామా అని అందరూ ఆయన అల్లుళ్ళు ప్రేమగా పిలుచుకునేటువంటి మా మాదాల మాల్య ఈయన గౌరవ చిరు సత్కారం రాష్ట్ర నోబుల్ టీచర్ అసోసియేషన్ అధిరథ మహారథుల సమక్షంలో అంగరంగ వైభవంగా మాల్యాద్రికి సన్మానం. ఇది వారికి మనం అందించేటువంటి చిరు సత్కారం మాత్రమే. ఎందుకంటే ఆయన సేవలు పార్టీకి కానీ సంఘానికి కానీ నిరుపమాన కృషి. వారిద్దరు కుమార్.
రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఇరవై నాలుగు వరకు పదవీ విరమణ చెందే వరకు ఆయన ఈ నోబుల్ టీచర్స్ స్థాపించిన రోజు నుంచి ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా పదవీ విరమణ చేసే వరకు జిల్లాలో నోబుల్ టీచర్స్ సంఘ బలోపేతం కోసం కృషి చేసినందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్ర స్థాయి కార్యక్రమాలైనా కూడా నేను ఎక్కడొచ్చేది అనుకోకుండా ఎంత దూరమైనా ఒక్కడే పాపం ఖచ్చితంగా మిస్ కాకుండా వచ్చారు సార్. ఇప్పుడు రిటైర్ విద్యాశాఖలో అనేక వివిధ ఇదిలో డిఈఓ ఆఫీస్కి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఉపాధ్యాయుల సమస్యలకి మీద నిత్యం డిఈఓ ఆఫీసులో ఉన్న సిబ్బంది ద్వారా పనిచేపిస్తూ జిల్లాలో మంచి గుర్తింపు కలిగిన వ్యక్తి. ఇప్పుడు చాలా మంచి వ్యక్తి, అందరినీ కలుపుకుపోవడంలో పాపం మేము చాలా మా అన్నయ్య ఆయన దగ్గర చదువుకున్న శిష్యుడు.
జిల్లాలో పదవీ విరమణ చెందిన తర్వాత కూడా ఇంక నేను రిటైర్ అయిపోయాను ఇంకేముంది అనుకోకుండా వీళ్ళు నిత్యం
అనేక సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తి చేసి అనేక మందిని విద్యార్థులను దేశ భావి భారత ప్రయోజకులుగా చేసినటువంటి నన్నపనేని రంగారావు గారికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సారు ఉపాధ్యాయ వృత్తిలో ఉద్యోగం రాకముందు నుంచి కూడా స్కూల్లో, ప్రైవేట్ స్కూల్, సొంత స్కూల్ ఉంది, దానిలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. మొత్తం మీద నలభై సంవత్సరాలు పైబడి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగినటువంటి వ్యక్తి నన్నపనేని రంగారావు గారు. వారికి సన్మాన కార్యక్రమం చేస్తూ గవర్నమెంట్ ఉద్యోగం రాకముందు కూడా టీచర్ గారిని కొనసాగారు. అదేవిధంగా మా అక్కగారు కూడా ఉపాధ్యాయురాలే. ప్రైవేట్ ఉప వాళ్ళ స్కూల్ ఉంది కదా, వాళ్ళ స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. కాబట్టి మా అక్కగారు కూడా రిటైర్డ్ అయినట్టే. Thank you, thank you sir, thank you so much. Srinivasaraju గారికి సన్మానం చేసుకుంటూ ఉన్నాము. మా రాష్ట్ర నాయకులు మరియు జిల్లా టీం ద్వారా మా రాష్ట్ర అధ్యక్షుల వారిని సన్మానించుకుంటూ ఉన్నాము. నోబుల్ టీచర్స్ అసోసియేషన్ తరఫున thank you sir. మన రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరి సమక్షంలో మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హైమారావు గారికి సన్మానం చేసుకుంటూ ఉన్నాము. Thank you sir, thank you so much. అదేవిధంగా నేను ఫోన్ చేసి సార్ మీరు రావాలి సార్ అంటే, సార్ మీరు పిలవకపోయినా నేను రావాలనుకున్నాను సార్ అన్నారు. అదేంటి సార్ అంటే, ఇది మన కుటుంబం చేసుకునేటటువంటి మన కుటుంబం పండుగ, మనం మన ఆధ్వర్యంలో మన సంఘం ఆధ్వర్యంలో చేసుకుంటున్నాం కాబట్టి మీరు పిలిచినా పిలవకపోయినా మన కుటుంబమే కాబట్టి నేను రావాలనుకున్నాను సార్ అన్నారు. Thank you sir. మీ యొక్క ఉన్నతమైనటువంటి మనస్తత్వానికి బాణంలా తూటాల్లా ఉంటాయి అన్నమాట. ఆ మాటలు మనకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. మీరు సార్ కూడా త్వరలో పదవీ విరమణ కాబోతున్నారు. ఆ రోజు రంగరంగ వైభవంగా ఉంటుంది. జిల్లా పార్టీ రాష్ట్ర పార్టీ ఆఫీసులోనే ఉంటుంది. ఎందుకంటే
రమేష్ రమేష్
రాష్ట్ర ఉపాధ్యక్షులు సోమసుందరం గారికి రాష్ట్ర ఎన్టీఏ అతిరథుల మహారథుల సమక్షంలో వారు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా చిరు సత్కారం గౌరవంగా ఈ వేదిక మీద నుంచి చక్కగా జరుగుతుంది. వారికి ఎన్టీఏ తరపు నుంచి అభినందనలు. రాష్ట్ర ఎన్టీఏ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ముందుకు ప్రయాణం చేసి.
మాజీ రాష్ట్ర అధ్యక్షులు, ఇప్పుడు అసోసియేట్ మన రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు సన్మానించుకుంటూ ఉన్నారు. Thank you sir.
ఇంత పెద్ద కార్యక్రమాన్ని ముందుండి నడిపినటువంటి మా బావగారు కొత్తగర్ల వెంకటరావు గారు కూడా తర్వాత సన్మానానికి సిద్ధంగా ఉండాలి.
సహృదయులు, కఠోర పరిశ్రమకి వెనుకంజ వేయని మంచి వ్యక్తి. He has good character, caliber, good conduct. With all these things, he is one of the finest teachers in our area. I specially congratulate him on this pious occasion. Venkatrao గారు గట్టిగా, సమర్థవంతంగా మరి సమస్యలు, ఉపాధ్యాయ సమస్యల గురించి మాట్లాడగలిగిన రాణి తగిన పెద్దలు, పూజ్యులు, మనందరికీ అత్యంత ఆప్తులు, ఎన్టీఏ మూలస్తంభం మరి హనుమంతరావు గారికి ఘన సన్మానం, మంచి దుశ్శాలువాతోనూ పూల వర్షం, పూలతో ఘనంగా గౌరవించడం జరుగుతుంది. మరి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఎన్టీఏ టీం.
మా ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా మిత్రులు, మా భాగస్వాములైనటువంటి రాంబాబు గారి హైవే సిటీ ఫేజ్ టూ వెంచర్లో సంక్రాంతి సంబరాలు కార్యక్రమాన్ని జరుపుకోవటం చాలా ఆనందదాయకం. చక్కని వాతావరణంలో చక్కగా ఉదయం నుంచి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. మొట్టమొదట మనకు భోగిమంటతో కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఆ తదుపరి ముగ్గుల పోటీలు మహిళలు విరివిగా పాల్గొని ఇరవై ఏడు మంది మహిళలు ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా తదుపరి పొటేళ్ల పందాలు, కోళ్ల పందాలు కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా అనేక రకమైన ఆటల పోటీలు ఉన్నాయి. ఈ సందర్భంగా మేము నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంతకుముందు ఉపాధ్యాయులుగా పనిచేసి, ఈ ప్రకాశం జిల్లా నుండి పనిచేసి పదవీ విరమణ చేసినటువంటి కొందరు ఉపాధ్యాయులను వారి యొక్క సేవలను గుర్తిస్తూ ఈరోజు ప్రకాశం జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో సన్మానాలు చేయటం జరిగింది. అది మేము చాలా గొప్పగా భావిస్తూ ఉన్నాము. మాకన్నా పూర్వం ఉపాయ ఉపాధ్యాయ వృత్తిలో చేరి అనేక సంవత్సరాలు వాళ్ళు పిల్లలకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు అనేక రకాలైనటువంటి సేవలు అందించి వాళ్ళు పదవీ విరమణ చేశారు. అటువంటి వారిని సన్మానించుకోవటం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఆ అవకాశం ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్ అసోసియేషన్ శాఖకు దొరికినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము. అయితే ఈ కార్యక్రమానికి చాలా దూరాన్ని నుంచి మా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు వారు రాయచోటి నుంచి ఇక్కడ వరకు వచ్చారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి. అదేవిధంగా మా ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, తర్వాత అసోసియేట్ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ కూడాను ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మాకు సహకరించినందుకు వారందరికీ కూడా ఈ సందర్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Ongole నందు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నోబుల్ టీచర్ అసోసియేషన్ పక్షాన ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజెప్పడానికి మరి నోబుల్ టీచర్ అసోసియేషన్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మొట్టమొదట ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్ అసోసియేషన్ శాఖకు అభినందన తెలియజేస్తూ, మీ ద్వారా ఇక్కడికి ఇచ్చినటువంటి సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మిత్రులందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో నిజంగా పద్నాలుగో తారీఖున జరగవలసిన సంక్రాంతి ఈరోజు ఇప్పుడే జరిగిపోయినట్లుగా చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే ఎక్కడా కనీ విరగని రీతిలో ఒక రకమైన పోటీలు, పోటీలతో కానివ్వండి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ముగ్గుల పోటీలు కానివ్వండి, తర్వాత ట్రాక్టర్స్ పోటీలు కానివ్వండి, ఇలా అనేక రకాల కార్యక్రమాలతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడా మైమర్పించి ఆనంద డోలికల్లో ముంచినందుకు నిజంగా ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్ అసోసియేషన్ బాధ్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసి మరింత దిగ్విజయంగా ప్రజల మన్న మన్ననలు పొందాలని చెప్పేసి కూడా నోబుల్ టీచర్ అసోసియేషన్ కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మరొక్కసారి ప్రాంత వాసులందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్స్ తరపున సంక్రాంతి పోటీలను హైవే సిటీ వారి భాగస్వామ్యంతో ఇక్కడ కలిసి నిర్వహించడం జరిగింది. ఉపాధ్యాయులు విరివిగా పాల్గొన్నారు. ఈ హైవే సిటీ వారు కూడా చక్కగాని సహకారాన్ని మాకు అందించారు. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర శాఖ బాధ్యులు, ప్రధాన కార్యదర్శి గారు, అలాగే ఉపాధ్యక్షులు, అదనపు ప్రధాన కార్యదర్శి, ఆర్థిక కార్యదర్శి, అలాగే మా ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్స్ యూనిట్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఉపాధ్యాయులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. అలాగే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్స్ తరఫున తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ హైవే సిటీ వారి ఆ- ఆ సహకారంతో నోబుల్ ఆ, నోబుల్ టీచర్స్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సంక్రాంతి వేడుకలకు విచ్చేసినటువంటి మా రాష్ట్ర బాధ్యులందరికీ, అలానే మా జిల్లా టీం అందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులందరికీ కూడా నోబుల్ టీచర్స్ ప్రకాశం జిల్లా శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు ప్రకాశం జిల్లా నోబుల్ టీచర్స్ అసోసియేషన్ శాఖ తరపున ధన్యవాదాలు.